జగ్గారెడ్డి గారు ఒక కామెంట్ చేశారు సార్ మీ పైన.
ఇప్పుడు ఏదైతే పోలవరం బనకచర్ల ఏదైతే ఉందో చాలా క్లియర్గా మొన్న మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం ప్రజెంటేషన్లో. సముద్రంలోకి వృధాగా కలిసిపోయేటువంటి మూడు వేల టీఎంసీల నీరు ఏదైతే ఉందో ఆ నీరుని ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవాలి, లేదంటే బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఇది సింపుల్ లాజిక్. ఎందుకంటే పోలవరం దగ్గరికి వచ్చినటువంటి ఆ నీటిని ఉపయోగించుకుంటే మన రాష్ట్రం ఉపయోగించుకోవాలి, లేదంటే బంగాళాఖాతంలో పోతుంది. అటువంటి మూడు వేల టీఎంసీ, మూడు వేల టీఎంసీలు అంటే ఏదో ఈ సంవత్సరం గత సంవత్సరం కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు అంటే యాభై సంవత్సరాల రికార్డు చూసి కూడా మొన్న వాళ్ళ టేబుల్ మీద ముందు పెట్టినటువంటి పరిస్థితి. అంటే లక్ష యాభై మూడు వేల క్యూసిక్ల నీరు ఈ యాభై సంవత్సరాల్లో పోయింది సముద్రంలోకి. అంటే యావరేజ్ దగ్గర దగ్గర మూడు వేల నూట యాభై టీఎంసీలు పోతూ ఉంది ఎవ్రీ ఇయర్. అంటే సముద్రంలో పోవడం అంటే ఉప్పు నీటిలో కలిసిపోతూ ఉంది. అటువంటి నీటిలో మూడు వేల టీఎంసీలో ఒక రెండు వందల టీఎంసీలే పోలవరం బనకచర్ల ద్వారా అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ అయినటువంటి రాయలసీమను ఒక సస్యశ్యామలం చేయాలనేటువంటి ఆలోచనతో పోలవరం బనకచర్లకి మనకి ఈవేళ ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నటువంటి స్థితి. ఇది ఏ రాష్ట్రానికి కూడా నష్టం లేనటువంటిది. కట్టలు పట్టుకుని ఆయన అప్లికేషన్లు తీసుకొస్తూ ఉంటాడు. నియోజకవర్గానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ రోజునే కాదు, ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన్ని చూసేవాడిని, సెక్రటరీ నేను తిరిగేవాడిని ఫైల్స్, ఆయన కూడా నాకు ఎప్పుడు ఎదురుపడుతూ ఉండేవారు. అలా కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి రాజుగారు ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికవడం నిజంగా అదృష్టం.
సార్ సార్ డిసెంబర్ కల్లా సార్.
అదేవిధంగా ఎవరైతే మన తాతయ్య గారు, ఆయన కూడా మంచి మిత్రులు, మరి ఆయన కూడా ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఈ జిల్లాకి సేవలు అందిస్తూ, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్గా ఇట్లా ఆయన బాధ్యతలు స్వీకరిస్తూ, మరి అదేవిధంగా మన బండారు సత్యనారాయణమూర్తి గారు మాకు సీనియర్ నాయకులు, గతంలోనే మేము ఎమ్మెల్యే కాకముందే ఆయన మంత్రిగా పనిచేసి మా పాలకొల్లు పురపాలక శాఖ మంత్రిగా మా పాలకొల్లు కూడా ఇచ్చేసినట్టు వ్యక్తులు. ఇటువంటి మంచి వ్యక్తుల మధ్య మంచి నియోజకవర్గాలు, అదేవిధంగా మా చిరంజీవి గారు అయితే మా ఇద్దరిది ఒకటే, ఎందుకంటే ఏదైతే ఇద్దరు టీచింగ్, నేను లెక్చరర్గా ఆయన టీచర్గా ఒక మంచి వ్యక్తి. ఈ రకం ఆ రకంగా ఒక మంచి వ్యక్తులతోటి మంచి నియోజకవర్గాలతో ఉన్నాయి. అందుకే ఈరోజు కూడా ఇప్పుడే మరి ఏదైతే మన సత్యనారాయణమూర్తి గారు రైవాడ కానీ, అదేవిధంగా పెంటేరు పెంటేరు కానీ ఇవన్నీ కూడా పెంటేరు ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయిన వర్క్స్ను కూడా మళ్ళీ సత్యనారాయణమూర్తి గారు పోరాట ఫలితంగా మళ్ళీ వాటిని అన్నింటినీ కంటిన్యూ చేసుకుంటూ మళ్ళీ రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా సస్యశ్యామలం చేసే విధంగా ముందుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాం. Thank you.
Sir నిన్న నిన్న.
ఇవాళ మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడే చూసాం. ఒక ఇంట్లో ఆనందంగా సంతోషంగా ఇద్దరు తోడుకోడళ్ళు వచ్చారు. మా ఇంట్లో తోడుకోడళ్ళు మేమిద్దరం అన్యోన్యంగా ఉంటాం. మాకు ఇద్దరికి ఐదుగురు బిడ్డలు, అంటే ఒక పెద్ద తోడుకోడళ్ళకి ముగ్గురు బిడ్డలు, ముప్పై తొమ్మిది వేల రూపాయలు వచ్చింది. ఇద్దరు చిన్న తోడుకోళ్ళకి ఇద్దరు బిడ్డలు, ఆవిడకి ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చింది. మా ఇంట్లో అరవై ఐదు వేల రూపాయలు వచ్చింది. గతంలో అయితే ఒక్కొక్క బిడ్డకి ఇచ్చాడు. ఆ రోజు ఎన్నికల్లో మేము కూడా రాష్ట్రం మోసపోయినట్టుగా మేము కూడా ఈ చోడవరం నియోజకవర్గంలో పంతొమ్మిదిలో మేము కూడా మోసపోయి ఓటు ఆ పార్టీకి వేసాం. ఏదో అమ్మఒడి అని చెప్పాడు, అందరికీ ఇచ్చేస్తామని చెప్పాడు. భారతీరెడ్డి గారు అయితే ఇంటింటికి వెళ్ళి వాడవాడకెళ్ళి ఒక బిడ్డని బడికి పంపితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు బడికి పంపితే ముప్పై వేల రూపాయలు అని చెప్పింది. అవన్నీ నమ్మి ఓట్లేసాం. ఓట్లేసిన తర్వాత చూస్తే మరి అందరి బిడ్డలకు కాదు ఒక బిడ్డకే మేనమామ అని చెప్పి మమ్మల్ని దగా చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు మాకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మాకు తల్లికి వందనం అందుతుందని చెప్పి ఈవేళ ఆ తల్లులు ఆనందంగా సంతోషంగా మరి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే ఒక భవన కార్మికుడు చెప్తూ ఉన్నాడు, మేము పట్టణానికి పోతే, లేదా మా ఇంట్లో వాళ్ళు ఏదైనా హాస్పిటల్ నిమిత్తం పోతే, లేదా ఒక ఆటో కార్మికుడిగా కానీ పట్టణానికి పోతే ఐదు రూపాయలకి అన్నం తింటూ ఉన్నాం. ఉదయం అల్పాహారం ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, సాయంత్రం భోజనం ఐదు రూపాయలు. పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్లు ఆయన మొదటి సంవత్సరం రద్దు చేశాడు. ఈయన మొదటి సంవత్సరంలోనే మళ్ళీ అన్నా క్యాంటీన్లు పెట్టి మా కడుపు నింపుతూ ఉన్నాడు. ఐదు రూపాయలకి ఏం వస్తుందన్నా కనీసం డిస్పోజల్ ప్లేట్ కూడా రాదు ఐదు రూపాయలకి. అటువంటి ఐదు రూపాయలకే మాకు ఈవేళ రుచికరమైనటువంటి భోజనం వేడివేడిగా అందజేస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలోనే జరుగుతున్నటువంటి సంక్షేమం. మరి ఈ నెలలోనూ మరుసటి నెలలోనూ మరి ఏ రకంగా అయితే లిక్కర్ను దోపిడీ చేశారో, ఏదైతే విలువైన గనుల్ని కబ్జా చేసి ఏ రకంగా లూటీ చేశారో, విలువైన భూముల్ని ఏ రకంగా తాకట్టు పెట్టి కబ్జా చేశారో, అవన్నీ ఆదాయం పోయింది వాళ్ళకి. మళ్ళీ అధికారంలోకి రావాలి, మళ్ళీ అటువంటి లూటీని, మళ్ళీ అటువంటి సంపాదనకు అలవాటు పడినటువంటి నాయకత్వం వాళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వం మీద మీరు చూస్తూ ఉన్నారు. దొంగే దొంగ అని అరిచినట్లుగా ఉంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటే. ఈవేళ వాళ్ళు ప్రజాస్వామ్యం కోసం, వాళ్ళు రాజ్యాంగం కోసం మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనంతా మీరు చూశారు, కక్షలు, కేసులు, వేధింపులతోటే వాళ్ళ పాలన జరిగినటువంటి పరిస్థితి.
ప్రపంచంలోనే మరి మీ అందరూ చూసి తెలుసు, మీ అందరికీ కూడా ఒక హిట్లర్, ఒక ముస్సోలిని, ఒక ముషారఫ్ వాళ్ళ సైతం జగన్ పాలన చూసి ఈర్ష్యపడే విధంగా అటువంటి నియంతృత్వమైన పాలన చేశాడు ఐదు సంవత్సరాల్లో. రాజారెడ్డి రాజ్యాంగం అమలైనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో మనందరం కూడా చూసాం. మరి అటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ప్రజాస్వామ్యం రాజ్యాంగం గురించి మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మీరు విచ్చలవిడిగా ఐదు సంవత్సరాలు ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు ప్రజల ఆదాయాన్ని లిక్కర్ రూపంలో మీరు దోచేస్తే, ప్రైవేట్లో ఉన్నటువంటి లిక్కర్ని గవర్నమెంట్గా మీరు తీసుకొని డిస్టిలరీని మీరే స్వాధీనం చేసుకొని ఆ డిస్టిలరీలో తయారు చేసేటువంటి బ్రాందీని మీరే తయారు చేసుకొని గవర్నమెంట్ పేరు చెప్పి ఆ షాపులు మీ చేతిలో పెట్టుకుని తయారు మీదే, అమ్మేది మీరే, నాసి రకం అమ్మి కల్తీ రకం అమ్మి ప్రతి ఏదైతే బ్రాండ్ ఉందో కమిషన్ ఏది వస్తుందో ఆ కమిషన్ వచ్చే బ్రాండ్నే మీ షాపుల్లో పెట్టుకుని ఆ కమిషన్ అన్నీ కూడా తాడేపల్లి, తాడేపల్లి నుంచి ఇతర దేశాలకు సైతం తరలించకపోయినటువంటి మిమ్మల్ని ఈరోజు కేసులు పెడితే ప్రజాధనాన్ని లూటీ చేస్తే మరి దాని నుండి తప్పించుకోవడానికి ఈవేళ మీరు మరి రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉంటే తప్పు చేసినటువంటి వాళ్ళు కూడా శిక్షించకుండా వదిలేటువంటి పరిస్థితి ఈ యొక్క పాలనలో ఉండదు. ఖచ్చితంగా ఆ ప్రజల సొమ్ము కక్కిస్తాం. ఎందుకంటే మీ అందరూ కూడా తెలుసు, శాండ్ శాండ్ ఏమో ఆ రోజు గవర్నమెంట్ చేతిలో ఉండేది. గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటి శాండ్ని ప్రైవేట్ చేతిలో పెట్టాడు.